మనం ఈరోజు శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జాతరకైతే రావడం జరిగింది. ఈ జాతర జనవరి సంక్రాంతి మొదలుకొని ఉగాది, మార్చ్ ఉగాది వరకు అయితే ఈ జాతర మూడు నెలలు సుదీర్ఘకాలం పాటు అయితే ఈ జాతర జరగడం జరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే అక్కడ ఊపిస్తున్న గోపురం వరకు అయితే లక్షలాది మంది సంఖ్యలో ఇసుక పోస్తే రాలనంత సంఖ్యలో అయితే భక్తులైతే తరలి రావడం జరిగింది. ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర, ఈ ఆలయానికి సంబంధించిన ఒక పూర్తి చరిత్ర అనేది అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనము ఈ జాతర టైమే కాకుండా ప్రతి ఆదివారం కూడా లక్షలాది సంఖ్యలో అయితే భక్తులు అయితే ఇక్కడికి తరలి రావడం జరుగుతుంది. ఈ జాతరకు ప్రత్యేకంగా దూర ప్రాంతాల నుంచి కూడా ఈ భక్తులు అయితే ఈ జాతరకు వచ్చి లక్షలాది మంది సంఖ్యలో అయితే భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ ఆలయ చరిత్ర చూసుకున్నట్టయితే ఐదు వందల సంవత్సరాల నుంచి ఆరు వందల సంవత్సరాల చరిత్ర ఉందని చెప్పేసి ఇక్కడ ఆలయ చరిత్ర అయితే మనకు చూసుకున్నట్టయితే ఐదు వందల సంవత్సరాల చరిత్ర అయితే ఉందని చెప్పేసి ఇక్కడ పురాణాల ప్రకారం మనకు తెలుస్తుంది. ఐదు వందల సంవత్సరాల క్రితము స్వామివారు ఇక్కడ వెలిసారని చెప్పేసి భక్తులు ఇక్కడ పురాణాల ప్రకారం భక్తులు కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ గృహ ప్రాంతంలో వెలిసిన కొమురవెల్లి మల్లన్న స్వామిని ఇక్కడ స్థానికంగా అప్పుడు గొర్రెలు కాచుకునే ఒక వ్యక్తి, కొమురయ్య అనే ఒక వ్యక్తి గొర్రెలు కాచుకుంటూ కొమురయ్య ఈ గృహ ప్రాంతానికి రావడంతో ఇక్కడ స్వయంభుగా వెలిసిన కొమురవెల్లి మల్లన్న స్వామి అయితే ఆ కొమురయ్యకు దర్శనం దర్శన భాగ్యం కల్పించడం జరుగుతుంది. దాంతో కొమురయ్య ఆ స్వామివారిని దర్శించుకొని మరలా తెల్లారి స్వామివారిని దర్శించుకుందామని ఆ గుహ ప్రాంతానికి రాగా అక్కడ స్వామివారి కనిపించకపోవడంతో కొమురయ్య అక్కడ ఉన్న పుట్టమట్టిని తీసుకొచ్చి మొదటి రోజు కనిపించిన స్వామివారి రూపాన్ని తలుచుకుంటూ అయితే పుట్టమట్టితో ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని అయితే తయారు చేయడం జరుగుతుంది. అప్పుడు ఐదు వందల సంవత్సరాల క్రితం చేసిన కొమురవెల్లి మల్లన్న స్వామి పుట్టమట్టితో చేసిన కొమురవెల్లి మల్లన్న స్వామిని ఇప్పటికీ మనం ద ఇప్పుడు కూడా దర్శించుకుంటున్నాం. అదే విగ్రహాన్ని మనం ఇప్పటికీ దర్శించుకుంటున్నాము. ఐదు వందల సంవత్సరాల క్రితం పుట్టమట్టితో చేసిన విగ్రహం అయినా చెక్కు చెదరకుండా భక్తులకైతే దర్శనం భాగ్యం అయితే ఇక్కడ మనం స్వామివారు దివ్య దర్శనం అయితే మనం చేసుకుంటున్నాము. ఇక్కడ చూసుకున్నట్టయితే బ గొల్ల కేతమ్మ బల్జ మేడలమ్మతో స్వామివారు దర్శనం అయితే మనకు భక్తులకైతే దివ్య దర్శనం అయితే మనకు చేసుకుంటున్నాము భక్తులము. ఐదు వందల సంవత్సరాలు అయినా కూడా స్వామివారు చెక్కు చెదరకుండా అలా ఉండడం అనేది అయితే ఇక్కడ భక్తులు చాలామంది భక్తులు అయితే ఇక్కడ స్వామివారు స్వయంగా శంగ శివు శివుని యొక్క అంశ అని చెప్పేసి కూడా చాలామంది భక్తులు అయితే ఇక్కడ విశ్వసిస్తారు. ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే బం స్వామివారికి ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఇక్కడ పట్నాలు అంటే ఇక్కడ ఒగ్గు వాళ్ళతో పట్నాలు వేయించుకోవడం జరుగుతుంది. ప్రతి భక్తుడు కూడా ఇక్కడ పట్నాలు అనేది ప్రతి ఆదివారం కానీ జాతర టైంలో కానీ ప్రతి భక్తుడు ఇక్కడికి వచ్చిన భక్తులు ఖచ్చితంగా ఇక్కడ ఒగ్గు పట్నాలు అయితే వేయించుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకోటి చూసుకుంటే ఇక్కడ రేగి చెట్టు, ఈ రేగి చెట్టు కూడా ఐదు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉందని చెప్పేసి భక్తులైతే మనకు చెప్పడం జరుగుతుంది. ఈ రేగి చెట్టు ప్రత్యేకత ఏంటంటే భక్తులు వచ్చి ఇక్కడ ప్రతి భక్తుడు ఇక్కడ టెంకాయ ముడుపులు సమర్పించుతారు స్వామివారికి. అలాగే ఆ రేగి చెట్టు మీద పూలమాలలు విసిరేస్తే ఆ పూలమాల ఆ రేగి చెట్టు మీద పడితే తమ కోరికలు నెరవేరుతాయని, పడకపోతే నెరవేరవు అని చెప్పేసి ఇక్కడ భక్తులు అయితే నమ్ముతారు. మనం చూసుకున్నట్టయితే చూడండి, ఈ పూలమాలలో ఆ రేగి చెట్టు మీద పడితే ఖచ్చితంగా తమ కోరిక నెరవేరుతుందని కూడా ఇక్కడ భక్తులు ప్రగాఢ నమ్మకము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒళ్ళు బండ, ఈ బండని తాకి స్వామివారిని కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని కూడా ఇక్కడ భక్తులు అయితే మనకు చెప్పడం జరుగుతుంది. ఈ ఒళ్ళు బండను తాకి మంచి మనం కోరు కోరు కోరుకునే కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి మాత్రం మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకొక చరిత్ర చూసుకున్నట్టయితే ఇంక ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఏంటంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆలయం. ఈ ఆలయము కొండ మీద ఉండడం జరుగుతుంది. స్వామివారి కింద ఈ ఆలయం కొండ మీద ఉండడం జరుగుతుంది. ఆ ఆలయం పక్కనే సూదిమాని గుండు కూడా ఉండడం జరుగుతుంది. ఈ ఆలయానికి వెళ్ళడానికి మనము మెట్ల మార్గం నుంచి వెళ్ళొచ్చు, అండ్ బైక్ మార్గం, బైక్స్ బైక్ల ద్వారా కానీ కార్ల ద్వారా కూడా రోడ్డు మార్గం నుంచి కూడా మనం వెళ్ళొచ్చు. ఈ ఆలయానికి ప్రతి భక్తుడు మల్లన్న స్వామిని దర్శించుకున్న ప్రతి భక్తుడు కూడా పైకి వచ్చి అమ్మవారిని కూడా దర్శించుకొని బోనం సమర్పిస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ ఆలయానికి సంబంధించి మనకు తెలిసిన కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే మనకు చెప్పడం జరిగింది. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అయితే ఆదరించండి. ఇలాంటి మంచి వీడియోలు మరీ కొన్ని మీకు అందించడానికి మాకు సహకరించాలని మనం. Thank you for watching.